వంకాయ వంటి కూరయు పంకజముఖి సీత వంటి భార్యామణియున్ శంకరుని వంటి దైవము లంకాధిపు వైరి వంటి రాజును గలడే అంటూ ఒక ప్రాచీన కవి వంకాయ వంటి కూర, సీత వంటి భార్యామణి, శంకరుని వంటి దైవము లేడంటూ, లంకాధిపు వైరి అనగా శ్రీరామచంద్రుని వంటి రాజు లేడంటూ తన పద్యంలో నొక్కి వక్కాణించాడు. శ్రీరామచంద్రుడు ప్రజాభిప్రాయ సేకరణ, తదనుగుణంగా పాలన, దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ మరియు సత్యసంధత, ఏకపత్ని వ్రతం, తల్లిదండ్రులపై భక్తి శ్రద్ధ ఇలాంటి సుగుణాలను తాను ఆచరించి ప్రజలకు మార్గదర్శకంగా నిలిచాడు. అందుకనే శ్రీరాముని రాజ్యము చరిత్రలో రామరాజ్యము చిరస్థాయిగా నిలిచిపోయింది. పలికెటిది భాగవతమట, పలికించువాడు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట, పలికెద వేరుండుగాథ పలుకగనేలా. భాగవతాన్ని ఆంధ్రీకరించిన బమ్మెర పోతనామాత్యులు తాను రచించిన భాగవతం కేవలం శ్రీరాముని ప్రేరణతోనే రచించాను, అదంతా ఆయన మహిమ అంటూ సభక్తిపూర్వకంగా మనవి చేసుకున్నాడు. శ్రీరాముని దయచేతను నారూఢిక సకల జనులు ఔరాయనగా ధారాళముగ నీతుల నోరూరగ జవులు పుట్ట నుడివెద సుమతి. సుమతి శతకారుడు బద్దెన తాను రచించిన నీతి పద్యాల మాలిక కేవలం శ్రీరాముని దయచేతనే రచించి జనరంజకంగా తయారు చేశానని సవినయంగా మనవి చేసుకున్నాడు. శ్రీరామునితో స్ఫూర్తి పొందిన వారు ప్రజలు మరియు కవులు. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.